నమస్కారం, MO NEWS కి స్వాగతం. సూళ్ళురుపేట నియోజకవర్గ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి కలలకు రెక్కలు అనే పథకాన్ని ప్రవేశపెట్టారని, ఈ పథకం ద్వారా ఇంటర్మీడియట్ తో చదువు ఆపేసిన ప్రతి ఆడబిడ్డ ఉన్నత చదువులు అభ్యసించవచ్చునన్నారు.
నేను వేస్తాను.
Happy Women's Day. Happy Women's Day. Happy Women's Day శుభాకాంక్షలు.
మా ఇటు చూడరా.
మనం వీడియో తీస్తున్నదా? విలేకరులు కేకులు తినిపిస్తున్నారు చూడండి అమ్మా. ఏందా చూడట్లేదని ఊరు అడగరు తమ్ముడా.
మేడం అటు చూడండి మేడం ఒకసారి.
అమ్మా తిరిగమ్మా.
మా ఇటు చూడండి.
ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలలకు రెక్కలు అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దీంట్లో ప్రతి ఒక్క ఆడబిడ్డ, ఇంటర్మీడియట్ చదువుకున్న ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ పథకానికి అర్హులే. ఆడబిడ్డ ఎప్పుడు ఇంటికే పరిమితం కాకుండా ఇంటర్మీడియట్ తర్వాత కూడా పై చదువులు చదువుకోవడానికి ఈ పథకం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో ఎక్కడైనా సరే ఏ నచ్చిన కోర్స్ అయినా చేసి వాళ్ళ కలలు సాకారం చేసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకమే కాకుండా అమ్మ వందనం ద్వారా ప్రతి బిడ్డకి 15,000 నెలకి ఇస్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ప్రతి మహిళకి బస్సు, ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రకటించారు. ఇలాంటి మహిళలకు ఇన్ని పథకాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పథకాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.